టమాటాలు ఎక్కువగా ఉంటే మనం వాటితో కూర, పప్పు, పచ్చడో చేసుకుంటాం కదండి. ఈసారి టమాటా రైస్ వండుకుందామండి. కిలో టమాటాలు, కిలో బియ్యం వేసుకొని టమాటా రైస్ వండుకుంటే పక్కన పెరుగు పచ్చడితో కూడా పని లేదండి. ఇలా వట్టి టమాటా రైస్తోనే మనం తినేయచ్చు. దీనికోసం కిలో టమాటాలని ముప్పావంతేమో మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకోవాలి. మిగిలిన ఏమో ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి రెండు వేసుకొని అది వేడయ్యాక బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. అవి కూడా లేకపోతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలన్నా వేసుకొని ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా ఫ్రై అయ్యాక మనం కట్ చేసుకున్నాం కదండి కొన్ని టమాటాలని, ఆ ముక్కలు వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ టమాటా పేస్ట్ కూడా వేసుకొని తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా వేసుకోవాలండి. కారం కూడా వేయాలి, ఎందుకంటే మనం ఇక్కడ నాటు టమాటాలు తీసుకున్నాం, అవి కొంచెం పుల్లగా ఉంటాయి కదండి. ఆ పులుపుని బ్యాలెన్స్ చేసుకోవడం కోసం కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ టమాటా పేస్ట్ తెల్లగా ఉంది కదండి, ఎందుకంటే మనం తీసుకునే నాటు టమాటాలు దోరవు కదండి, అందుకే పేస్ట్ అలా ఉంది. టమాటా పేస్ట్ కూడా వేసి అది కూడా బాగా మగ్గాక కొత్తిమీర, తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి ఆ టమాటా పేస్ట్లో బియ్యాన్ని ఒక రెండు నిమిషాలు ఉంచుకున్న తర్వాత గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్లు చొప్పున పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా ఉంచుకుంటే టమాటా రైస్ రెడీ అవుతుందండి. ఇలా నీళ్లు పోసినప్పుడే ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు సరిపోతే ఉప్పు వేసుకోవాలన్నమాట. విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే పైన ఇలా టమాటా పేస్ట్ ఉండింది కదండి, అందుకే మొత్తం ఒకసారి కలుపుకొని వేడివేడిగా వడ్డించుకుంటే టమాటా రైస్ రెడీ.